సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మార్కెట్ కమిటీలో ఏర్పాటు చేసిన రైతు మహోత్సవం కార్యక్రమాన్ని మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు. రైతు మహోత్సవంలో ఏర్పాటు చేసిన 150కి పైగా స్టాళ్లను పరిశీలించారు. పామాయిల్ పంటపై అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఆధునిక సాంకేతికతతో కూడిన వ్యవసాయంలో అధునాతన యంత్రాలను పరిశీలించారు. డ్రిప్ ఇరిగేషన్, కొత్తగా వచ్చిన స్ప్రింక్లర్లను కాగా పండ్ల రకాల నూతన వంగడాలను పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా పంచాయతీ అధికారి దేవకీదేవి మాట్లాడుతూ రైతులకు వ్యవసాయ మెలకువలపై అవగాహన కల్పించామన్నారు. రైతులు పంట పొలాలకు సేంద్రియ ఎరువులను వినియోగించాలని సూచించామని తెలిపారు.
Telangana ప్రభుత్వం రైతు మహోత్సవ దినోత్సవం అనేది ప్రోగ్రాము ఇక్కడ హుస్నాబాద్లో స్టార్ట్ చేశారు. ఈ హుస్నాబాద్లో మాకు 96 స్టాల్ అనేది అలాట్ చేయబడింది. గ్రామ పంచాయతీల ద్వారా ప్రతి గ్రామం నుంచి ప్రతి ఇల్లు నుంచి మనకు తడి చెత్త అనేది వస్తుంది. అటు తడి చెత్తను మేము గ్రామ పంచాయతీ ట్రాక్టర్ ద్వారా సేకరణ చేసుకొని డంప్ షెడ్కు తీసుకెళ్తున్నాము. అక్కడ మేము వానపాములతోటి సేంద్రియ ఎరువు తయారు చేస్తున్నాము. ఈ సేంద్రియ ఎరువు తయారు కావడానికి దాదాపు 60 నుంచి 70 రోజుల సమయం పడుతుంది. ఈ సేంద్రియ ఎరువుల్లో నైట్రోజన్, ఫాస్ఫరస్ అనేది మన మైక్రో న్యూట్రియంట్స్ అనేది ఎక్కువగా ఉండడం వలన పంటలకు చాలా మంచిగా ఉపయోగపడుతుంది.